మళ్ళీ వాళ్ళతోనే మామూలుగా మాట్లాడగలగాలి. లక్ష్మణుడు అటువంటి సంస్కారాన్ని అందిస్తాడు. రామాయణంలో పాత్రలు చాలా భాగం అంతే. ఈ శూర్పణఖ, రావణాసురుడు లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు అందరూ అంతే. అందుకని ఒక్క ముక్క చెప్పలేదు ఎందుకు వచ్చావంటే. ఆ పిలుపు వినగానే నాకు కంగారు అయింది వచ్చాను అన్నాడు. అంతే, ఎంత సంస్కారం అండి. ఆయన కంగారు అయిందా? నాకు కంగారు అయిందండి, నేను వచ్చేసాను అన్నాడు అంతే. అయ్యో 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 ఏమిటయ్యా లక్ష్మణ, నీకు ఎందుకు చెప్పానయ్యా, అలా వచ్చేస్తావా? ఈ మాటలు అంటూ ఉంటేనే రామచంద్రమూర్తికి ఎడమ భుజం విపరీతంగా అదురుతోంది. శకునశాస్త్రం సెంటిమెంట్స్ లోకంలో ఎన్ని ఉంటాయో అన్నీ కవి వాడుకుంటాడు. ఎందుకంటే కావ్యంలో అటువంటి మనం ఉంటే ప్రోత్సహిస్తారు. బల్లిపాటు, శకునం అవన్నీ మురికి శాస్త్రం ప్రకారం నిజాలు అనుకోకండి. ఇవి కాదు hindu dharmam అంటే శకునాలను బలిపాటును కుక్క తోక అంటించడాలు కాదు. ఉన్నతమైనటువంటి తత్వం ఉంది మనకి. కానీ కావ్యాల్లో ఇవన్నీ ప్రోత్సహిస్తారు. కాకి ఎదురొచ్చింది, కుక్క ముందెళ్ళింది ఏవో చెప్తారు. ఎందుకంటే కవిత్వానికి అవన్నీ బాగుంటాయి సరదాగా చెప్పడానికి. ఆ వెంటనే ఏదో సంఘటన జరిగితే అద్దాస్ కాస్త వినడానికి బాగుంటుంది. లోకంలో ఇలాగే పుట్టేవి. అందుకని రాముడి చేత కూడా శకునాల గురించి మాట్లాడిస్తాడు. ఎడమ భుజం బాగా అదురుతోంది రాముడికి. అదిగో కొంపలు అంటుకున్నాయరా, నువ్వు వచ్చేసావు ఇక్కడికి, నా ఎడమ భుజం అదురుతోంది. అదిగో ఈ భుజం అగకున్నదటవే, అదిగో ఈ భుజం అగకున్నదటవే అన్నా సుమిత్రాసుత. విపరీతంగా ఆగకుండా అదురుతోందిరా ఎడమ భుజం, ఏదో కొంపలు అంటుకుపోయాయి, పద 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 అని. ఇక అన్నదమ్ములిద్దరూ నడవలేదు, పరుగ పరిగెత్తలేదు, దూకడమే. గుట్టమించి గుట్టమీకి దూకడమే. కాళ్ళు విరిగిపోయినా సరే, మోకాళ్ళు పగిలిపోతున్నా సరే రాముడు దూకుతూనే ఉన్నాడు. ఇక అదిగో ఈ భుజం అగకున్నదటవే అన్నా సుమిత్రాసుత. పదివేల రాజ్య సుఖమ్ములున్ పదివేల రాజ్య సుఖమ్ములున్ జనకజాపాఠీన నేత్రంసు సమ్మదవల్గద్భ్రమి లేశమైన నగున. పదివేల రాజ్య సుఖమ్ములున్ జనకజాపాఠీన నేత్రాంసు సమ్మదవల్గద్భ్రమి లేశమైన నగున. క్ష్మాదేవి ఇచ్చోటనున్నది అచ్చోటను లేదటంచుగలదా నాదేవి రక్షింపగన్. క్ష్మాదేవి ఇచ్చోట ఉన్నది అచ్చోటను లేదటంచుగలదా నాదేవి రక్షింపగన్. సరిగ్గా వనవాసానికి బయలుదేరేటప్పుడు సీతాదేవి ఇదే మాట అంది. నీతో సహితము చెప్పిపోవుటకు గాని వచ్చి తిన్నాగా. నీతో కూడా ఓ మాట చెబుదామని వచ్చా. ఓ మాట చెబుతావా, నాతో కూడా చెబుతావా అంటే నేను కూడా లిస్టులో ఉన్నానన్నమాట. అసలు ప్రధానమైన పట్టిక కాదు, కూడా లిస్టు. అంటే ఏదైనా కరపత్రాలు వేసినప్పుడు చూడండి, ప్రధాన కార్యక్రమాలు అన్నీ రాసి కింద దూర ప్రయాణముల వారికి ప్రత్యేక బస్సు సౌకర్యం కలదు, సమయానుకూలంగా ప్రోగ్రాములు మార్చపండు, వాన వచ్చినచో ఆపపండు అని రాస్తారు కింద. అదేదో గమనిక, అది ముఖ్యమైన విషయం కాదు. అది కింద కూడా అంటే అది ఆ కూడా పట్టుకులో వెళ్ళిపోయిందని కోపం వచ్చింది ఆవిడకి. నాతో ప్రధానంగా చెప్పవన్నమాట, నన్ను తీసుకెళ్ళవన్నమాట. నీతో సైతము చెప్పిపోవుటకు వచ్చి తిన్నాగా అవు నాతో చెప్పగనేల నేనెవరితో నా స్వామి చెప్పన్వలెన్. మీ తల్లింగని మీరు చెప్పి తిరి స్వామి నాకు లేదా భయంబు, నాకు లేదా భయంబు, ఏ తీర్థంబులు ఏ వనంబులునుగావు ఎందేని నా తల్లియే. అప్పుడు చెప్పిన మాట అది మనం అనుకున్నాం మొన్న. మీ మీ తల్లిని కానీ మీరు చెప్పడం కోసం అంతఃపురానికి వచ్చారండి, నాకు ఆ బెంగలేదు. మా తల్లి అంతఃపురము లేదు, పురము లేదు, ఆకాశం లేదు, భూమి లేదు, అంతా నిండి ఉండనే ఉంది. ఆ తల్లి భూదేవి కదా, నేను ఎక్కడుంటే అక్కడే చెప్పుకోగలను. అప్పుడేమో నవ్వుగా తీసుకున్నాడు ఆ మాటని, ఏదో ఇలాగే అంటారు ఆడాళ్ళు మమకారం కొద్దీ అని. ఓ నవ్వు నవ్వి సర్లే నీ విషయం అర్థమైంది నాకు రమ్మన్నాడు. ఇప్పుడు అదే మాట ఏనంటున్నాడండి పాపం భయం కొద్ది. క్ష్మాదేవి ఈ చోట ఉన్నది ఆ చోటను లేదటంచుగలదా నాదేవి రక్షింపగన్. నిజమే, నా సీత అననయంది బయలుదేరేటప్పుడు నన్ను రక్షించడానికి మా అమ్ముంది, మా అమ్ముంది, మా అమ్ముంది, మా అమ్మ అంతటా ఉంది, భూమండలం అంతా మా అమ్మే, అంచేత నాకు భయం ఏమిటి, నేను ఎక్కడున్నా తల్లి ఒళ్ళో ఉన్నట్టే. తల్లి భూదేవి, తండ్రి ఆకాశం అని చెప్పారు మహాభారతంలో యక్ష ప్రశ్నలో. భూమి కంటే గొప్పది ఏది అంటే తల్లి అని చెప్పాడు ధర్మరాజు. ఆకాశము కంటే గొప్పవాడు ఎవరంటే తండ్రి అన్నాడు. ఎందుకు తల్లి భూదేవి కంటే గొప్పది అంటే భూదేవి కంటే సహనం కలిగింది. మలమూత్రాదులు మనం విసర్జించినా ఆ చీర ఉతుక్కుంది కడుక్కుంది తప్ప ఎందుకు చేసావు విధవా నువ్వు దెబ్బ కొట్ల. పైగా చిన్నపిల్లలు అలా చేయకపోతే ఏం చేస్తారు అంది. తండ్రి ఆకాశం కంటే ఉన్నతుడు, ఎందుకంటే ఆకాశం వర్షిస్తుంది మేఘాల రూపంలో, ఆ వర్షమే భూమి మీద పంటలు పండిస్తుంది. తండ్రి అనేవాడు ఉద్యోగమో వ్యాపారమో వ్యవసాయమో ఒక్కోసారి రెండు మూడు ఉద్యోగాలు రెండు మూడు వ్యాపారాలు చేసి అనేక రకాల పాట్లు పడి ఇంటికి పది రూపాయలు పట్టుకొస్తే ఇంట్లో మనమంతా తింటున్నాం ఉంటున్నాం, లేదా ఎక్కడి నుంచి వచ్చింది ఇది? అంటే తండ్రి వర్షించేటువంటి ఆకాశంతో సమానం, తల్లి పంట పండించేటువంటి భూదేవితో సమానం. అంటే మనం భూమి ఆకాశాల మధ్యలో ఉన్నాము అంటే తల్లిదండ్రుల మధ్యలో ఉన్నట్టు లెక్క. దేనికి భయపడాలి? భూమి తల్లి, ఆకాశము తండ్రి. మన తల్లిదండ్రుల మధ్యలో మనం ఉన్నాము అంటే భూమి ఆకాశాల మధ్యలో ఉన్నట్టు లెక్క. ఇంకా ఆలోచించాల్సిందే ఉంది. ఇది గ్రహించాడు కాబట్టి గణపతి శివపార్వతులిద్దరికీ ప్రదక్షిణం చేసి నేను మొత్తం తీర్థాలు తిరిగినట్టే లెక్క రాసుకున్నాను. సూక్ష్మంలో మోక్షం. తల్లిదండ్రుల యొక్క ప్రాధాన్యం అటువంటిది. అందుకని మా అమ్మ భూదేవి అని మా సీత చెప్పనే చెప్పింది. క్ష్మాదేవి ఇచ్చోట ఉన్నది అచ్చోటను లేదటంచుగలదా నాదేవి రక్షింపగన్. క్ష్మాదేవి అన్న వెంటనే కాస్త ఖాళీ తర్వాత నాదేవి అన్న పదం రాకపోతే పద్యం రాయడం చేత కాదని అర్థం. అనుప్రాస పదాలు తెలుసుండడం వల్ల ప్రయోగం వల్ల ప్రయోజనం అది. పద్యం చాలా అందంగా ఉంటుంది. సీత అననే అంది భూమి అంతటా నిండి ఉందని. అంచేతను ఖచ్చితంగా భూమి అంతటా ఉంది కాబట్టి నా సీతను రక్షిస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది. భయం ధైర్యం, భయం ధైర్యం మానవుణ్ణి ఎలా కబళిస్తాయో చూసుకోండి. రాముడు ఇక్కడ సామాన్య మానవుడు, విష్ణుమూర్తిగా భావించకూడదు మనం. వాల్మీకి కానీ విశ్వనాథ వారు కానీ ఎక్కడా రాముణ్ణి విష్ణుమూర్తిగా చిత్రించలేదు.
సామాన్య మానవుడుగానే చిత్రించారు. వ్యంగ్యంగా ధ్వని వైభవంతో శ్లేషలో విశ్వనాథ వారు మాత్రం అక్కడక్కడ విష్ణు లక్షణాలు చెప్పారు. మనం పుట్టుకప్పుడు చెప్పుకున్నాం రామచంద్రుడు సర్వమూర్ధంబు అని, అది సరదా, అది శ్లేష కోసం, అంతేగా నిజంగా చెప్పడం ఉద్దేశం కాదు అక్కడ. అందుకే ఇక్కడ రాముడు అంటున్నాడు ప్రత్యేక, నాకు ఎడమ భుజం అదురుతోందయా, అదిగో ఈ భుజం అగకున్నదటవే అన్నా సుమిత్రా సుత. ఏదో అపశకునం జరిగింది, ఏదో కొంపలు అంటుకున్నాయి, ఇంకెవరికి జరిగేది? నువ్వు నేను ఇక్కడే ఉన్నాం, సీతకి జరగాలి అపకారం, ఇంకెవరికి జరిగే అపకారం దశరథుడికి జరగనే జరిగింది, అయిపోయింది ఆ విషయాలన్నీ తెలిసి. ఇంక మన వాళ్ళు ఉంటూ ఎవరున్నారు ఇక్కడ? ఏదో జరుగుంటుంది ఖచ్చితంగా. అందుకే వెంటనే అంటున్నాడు పదివేల్ రాజ్య సుఖంబులున్, పదివేల్ రాజ్య సుఖంబులున్. ఒక్క అయోధ్య రాజ్యం కాదు, పదివేల రాజ్యాలకి నన్ను పట్టాభిషిక్తుడిని చేసిన, పదివేల రకాల భోగాలు భోగాలు నాకు రాసిపెట్టి పళ్ళెంలో పెట్టి తీసుకొచ్చి నాకు అందించిన జనకజ పాఠీన నేత్రం సుసమ్మద వల్గద్భ్రమి లేశమైన నగునా. ఆ చూపు సీతాదేవి కంటి కొసల్లోంచి వచ్చి రాముని హృదయంలోకి చేరే వరకు ఎంత దీర్ఘం ఉంటుందో అంత దీర్ఘమైన సమాసం వేశాడు కావాలి, అక్కడ వెయ్యాలి. సీత చూపుతో సమానమా అని దిక్కుమాలిన పద్యం రాయకూడదు, ఆ మాత్రానికి ఆయన అక్కర్లేదు. ఆ చూపు ఎటువంటిదో వర్ణించకపోతే సీత చూపే ఉండు సైకిల్ చూపులాగా, దాని గురించి వర్ణించాలి కదా. ఆ వర్ణన ఇంత అందంగా చేస్తాడు. జనకజ పాఠీన నేత్రాంశు, పాఠీనం అంటే బేడిసి చేపలని చెప్పుకున్నాం. ఆ బేడిసి చేపల చూపులకే రాముడు పడిపోయినా రావణాసురుడు వ్యామోహపడినా వాడు అదే అన్నాడు నన్ను.